హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చాలా సింపుల్ స్టైల్లో పొట్లకాయ పాలతో ప్రిపేర్ చేసి కర్రీ చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పొట్లకాయ ముక్కలు, నూనె, కారం, ఉప్పు, పాలు వేడి చేసుకున్నాను. ఇక పసుపు, తాలింపు గింజలు, జీలకర్ర, పచ్చిమిరపకాయల్ని నిటారుగా కోసుకున్నాను, కరివేపాకు. నేను ఈ కర్రీలో కొత్తిమీర వాడడం లేదండి. కొంచెం అంతా పుదీనా, ఉల్లిపాయ ముక్కలు, వీటన్నిటితో చాలా టేస్టీగా ఉంటుందండి. తినని వాళ్ళు కూడా తింటారు. ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇక మనం ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కింది. ఇక నూనె పోసుకుంటున్నాను. అలా నూనె సిమ్లోనే వేగనివ్వాలండి. ఫుల్ మంట మీద వేగితే పోపు మాడిపోతుందన్నమాట, కూర టేస్ట్ అంతా పోతుంది. ఇక పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలా నిదానంగా గరిటతో 2 నిమిషాలు వేయించుకుంటాను. కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గేలా 2 నిమిషాలు వేయించుకుంటాను. తర్వాత తాలింపు గింజలు వేస్తాను. చూడండి వేగుతున్నాయి కదా. ఇక ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుంటున్నాను. అలా వేగాక ఇప్పుడు జీలకర్ర ఎక్కువగా వేస్తాను. జీలకర్ర చాలా ఆరోగ్యం అండి. జీలకర్ర జీర్ణాశయానికి, పిల్లలకు కూడా ఏ కర్రీ అయినా తేలిగ్గా అరిగిపోతుంది. అందుకే జీలకర్ర ఎక్కువగా వేసుకోండి ప్రతి కూరలో కూడా. అలా వేయించుకున్నాక కొంచెం ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే ఉల్లిపాయ తొందరగా మక్కుతుంది, కర్రీలో గుజ్జుతనం కూడా వస్తుంది కాబట్టి కొంచెం సాల్ట్ని వేసుకుంటానండి. కొంచెం అంత వేసుకుంటున్నాను. ఇక దోరగా వేగుతుంది. ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు పసుపు వేసుకుంటాను. పసుపు పట్టించి వేసుకుంటేనే చాలా ఆరోగ్యం. ఎందుకంటే మనతో పాటు పెద్దవాళ్ళు, పిల్లలు కూడా తింటారు కాబట్టి. బయట కెమికల్స్ వేస్తున్నారండి, పసుపు కలర్ లుక్ కోసమే అవుపడుతుంది. అలా కాకుండా మనం పసుపు కొమ్ములు తీసుకొని పట్టించుకుంటే చాలా ఆరోగ్యం కూడా అండి పిల్లలకి. ఇక కరివేపాకు వేసుకుంటున్నాను.
పుదీనా కొంచెమే వేస్తున్నానండి, ఎందుకంటే నేను కొత్తిమీర వేయడం లేదు. కొంచెం అంతా పుదీనా వేస్తున్నాను, సరిపోతుంది. పుదీనా ఫ్లేవర్ కొంతమందికి ఇష్టం ఉండదు, అది మీ చాయిస్ అండి. కరివేపాకు ఒక్కటి వేసినా సరిపోతుంది. కొత్తిమీర వేస్తే అంత టేస్టీగా అనిపించదు, అందుకే నేను వేయడం లేదు. అలా మక్కినాక ఇక పొట్లకాయ ముక్కల్ని వేసుకుంటాను నిదానంగా, ఎందుకంటే పొంగిపోకుండా నిదానంగా వేసుకుంటున్నానండి. ఎలాంటి వారైనా ఇలా కూర ప్రిపేర్ చేసి చూడండి, తినని వారు కూడా కూర చాలా టేస్టీగా ఉంటుందని తింటారు. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి ఒకసారి, మీకే తెలిసిపోతుంది కూర టేస్ట్. కానీ ఏ కూరనైనా చాలా సిమ్ మంట మీద వండాలండి, అలా వండిన కూర చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక చూడండి, నిదానంగా కలుపుకుంటాను. చూడండి, అలా కలుపుకొని నిదానమైన మంటలో ఉడికించుకుందాం. సన్నటి సెగ రావాలండి, వాటి ఆవిరితోటే ఆ కూర ఉడికిపోవాలన్నమాట. అప్పుడు మెత్తగా ఉంటుంది ముక్క. చిన్న పిల్లలకు కూడా రైస్లో కలిపి పెడితే బాగుంటుందన్నమాట. మూత పెట్టుకుంటానిక. అలా 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఆవిరి వచ్చేసాక మీకు చూపిస్తాను. ఇక చూడండి, ఆవిరి వచ్చేస్తుంది కదా, ఆ ఆవిరితోటే కూర ఉడికిపోతుందన్నమాట. చూడండి ఎలా పొగలు వస్తుందో మీకు తెలిసిపోతూ ఉంటాయి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. ఇక కొంచెం ఉప్పు వేసుకుంటాను, ఎందుకంటే ఉల్లిపాయ మక్కేటప్పుడు నేను వేసుకున్నాను కదా, ఈ ఉప్పు సరిపోతుందండి. ఎందుకంటే పాలు కూడా పోసుకుంటాను కాబట్టి సరిపోతుంది. ఉప్పు తక్కువగా వాడితేనే చాలా ఆరోగ్యం అన్నమాట. చూడండి, నిదానమైన మంటలో వేగాలి. మనం అలా ఆవిరితో ఉడికించినప్పుడు మనం పోసిన నూనె తేలుతుందండి. కారం వేసినాను, కారం సరిపడా వేసుకోవాలి. కారం మీ చాయిస్ అండి. ఇక కలుపుకుంటాను. మీకు తెలిసిపోతుంది కదండి. అలా ముక్క గరిటెతో ఒత్తి చూడండి. ఒత్తినప్పుడు కూర ఏమైనా ఉడికిందో మీకు అర్థమైపోతుంది. నిదానంగా వండితే వల్ల, ఆవిరి వల్ల ఉడకడం వల్ల మనం పోసుకున్న నూనె కూడా మనకు తేలి అవుపడుతుందండి. బాగా మూత పెట్టకుండా బాగా రోస్టుగా వేయించడం వల్ల కూరలో ఆ గుజ్జుతనం రాక టేస్ట్ పోతుందండి. చూడండి పొగలతో ఎలా వచ్చిందో. కొంచెం మళ్ళీ ఆవిరితో ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇక 5 నిమిషాలు అయింది, పొగలు వస్తున్నాయి, మీకు అవుపడుతుంది కదా. చూడండి ఎలా ఉడికిపోతుందో, చాలా దగ్గరగా ఆవిరితోటే మెత్తగా ఉడికిపోయి మనం పోసుకున్న నూనె తేలిపోయింది. అంటే ముక్క మెత్త పడిపోయిందని మనకు అర్థమైపోతుంది. కూర కలిపేటప్పుడు మీకు తెలిసిపోతుందండి. నిదానమైన వంట మీద వండిన కూర, స్పీడ్గా గడాబిడాగా చేసిన వంట మనం కలిపేటప్పుడు మనకు తెలిసిపోతుంది. చూడండి, కూర ఉడికిపోయిందనమాట. ఇక నేను పాలు పోసి చూపిస్తాను. చిక్కటి పాలండి, పావు లీటర్ తీసుకున్నాను, వేడి చేసుకున్నాను. ఇక పోసుకుందాం. అలా పోసుకున్నాక ఒక 5 నిమిషాల సేపు నిదానమైన మంట మీద ఉడికించాలి. ఆ పాల ఫ్లేవరు ఆ ముక్కలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైతే అలా కలిపి తినిపిస్తే చాలా టేస్టీగా ఉండి తింటారండి. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. గుమగుమలాడే పాలతో రెడీ చేసిన పొట్లకాయ కూర రెడీ అయిపోతుందండి. చూడండి, అలా సన్నటి సెగ మీద ఉడికించుకోవాలి. ఎందుకంటే స్పీడ్గా పెట్టడం వల్ల పాలు విరిగిపోతాయి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా ఉడుకుతుందో. అలా కూర ఉడికిపోయిందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక వేడి వేడి అన్నంలో మనం పొట్లకాయ పాలతో రెడీ చేసిన కర్రీ వేసుకొని తింటే ఆ టేస్టే అద్భుతం అండి. చూసారు కదా. ఇక మనం గ్యాస్ బంద్ చేసుకుందాం. గుమగుమలాడే పాలతో పొట్లకాయ కూర రెడీ అండి. ఇక బాయ్ అండి.